హాయ్ ఫ్రెండ్స్, నేను వ్లాగ్ boy ramesh. నేనైతే ఇప్పుడు చేపలకు వచ్చాను నైట్. ఇక్కడ చేప వల వేసి పడతాం అనుకున్నాను. టైం చూడండి 10:30 అవుతుంది కరెక్ట్. సో మనకైతే ఎంజాయ్మెంట్ కాబట్టి మన ఇష్టము, మనం ఎలాగైనా పట్టుకోవచ్చు. సో చూడండి ఏం దొరికాయో ఏంటి ఏమేమైనా అనేసి. సో కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి మామ ప్లీజ్, నాకు కొద్దిగా మోటివేషన్లా ఉంటుంది. వల వేయడమే లేటు, వల తీస్తామా, వల తీసి
తీసుకున్నాం.
సో వల అయితే వేస్తారా మామ, ఏమైనా దొరుకుతాయా అంటే ఆన్లైన్లో
మొత్తం పరిచేయడమే సెంటర్లోన. కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, సో పర్లేదు కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, ఏం చేస్తాం మరి తప్పదు. వల వేయడమే లేటు, జస్ట్ అలా వల వేస్తుంటే అలా ఒక్క కొరమీను అయితే పడింది.
అంటే లైట్ పవర్ తగ్గిపోయింది.
సో నాకైతే చాలా సరదా అనిపిస్తుంది ఆ టైంలోన, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట అది.
అన్న ఒకసారి వేయరా, ఏదో చిక్కు పడితే అందరు. బేకరే
ఇంకోటి ఏదో అంటేసింది.
వీడియో తీరా నీట్గా. ఒడ్డు మీదకి రా, ఒడ్డు మీదకి రా, ఒడ్డు మీదకి రా. బాయ్ देखो
వాళ్ళు వైర్కి తాచా ఏం కరెంట్ ఏమెట్టుకున్నాడు సార్.
दो मेरे पास कोरमीन है देखो.
సైడ్కి వేసుకున్నాను లైట్.
సారీ కొరమీన్లు రెండు రెండు కొరమీన్లు మసాలకి. ఓ కొరమీను పట్టుకో, ఇంకో కొరమీను ఉంది.
అంతే ఈ సైజువేనేమే.
నువ్వు చనిపోయినాయి అని బాధపడకరా అన్న, ఏ కావాలంటే వండుకొని తినే, నాకు చేపలు అవసరమే లేదు, నాకు జస్ట్ వీడియోలు కావాలంతే.
అయిపోతుంది బోల్డ్ పెద్ద వీడియో తినేయగలదు.
మొత్తం 3 కొరమీన్లు అయితే పడ్డాయి ఇప్పటికి.
వచ్చా
నాకైతే ఇప్పుడు 2 ఇవేవో కనిసలు అనుకుంటా. సో పడ్డాయి రెండు ఒకేసారి పడ్డాయి. నాకు తెలిసి లవర్స్ అనుకుంటా.
70.
దెబ్బ దెబ్బ దొరుకుతుంది, మిస్ అయిపోతుంది.
ఓ మంచి సరైందే, బాగుంది, మంచి సైజులో ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే చాలా రోజులకి పడింది అనుకున్నా.
నేను ఇంకా ఎంత సవడగాలు పడిపోయింది బే.
నేను అలాగే అనుకున్నా. అనుకున్నా, ఏదో కప్పలాగా ఉన్నది. ఇది
దెంగేసింది.
ఇల్లు చెయ్.
Oh my God.
కాలు కింద పడిందిరా, కాలు కింద భలే పడింది. దీని కళ్ళు, దీని డిఫరెంట్ వేసింది. దీని కళ్ళు నెత్తి మీద ఉంటాయి. చేప చూస్తే నవ్వు వస్తుంది. ఇదో చూడండి, చూడండి. ఓ సూపర్, అదిరినాయి. కలర్ ఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్క ఇదైతే మెరిసిపోతున్నాయి. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదంతా ఎక్కువసేపు బతకదు, ఇవంతా మరీ బతకవు. ఇదైతే ఇది పాల బొంత.
కళ్ళు చూడు ఎంత రెడ్గా ఉంది.
ఇవి కనుసులు. ఇదో ఈ మూడైతే కనుసులు, ఇదైతే పాల బొంత. మంచి చేపలు ఇవి. దీనైతే మేమైతే బలిగడ్డ అని పిలుస్తాము. చూడండి చేప. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. ఇవైతే మీకైతే తెలిసినవే కోరమీన్లు. అంటే మా సైడ్.